హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. అంటే ఫ్రెండ్స్ తోటి వెళ్ళాను. ఫ్రెండ్స్ పాపం ఎప్పటి నుంచి అడుగుతున్నారు అనమాట, మీరు వెళ్తే చెప్పండి చెప్పండి అని. అయితే మా ఫ్రెండ్ వాళ్ళు వస్తారంటే అత్తయ్యని చూపించడానికి అయితే తీసుకెళ్ళాను. అత్తయ్య గారు ముందు కంటే ఇప్పుడు కొద్దిగా రికవర్ అయ్యారండి చాలా వరకును. ఆ మంచం మీద నుంచి లేగడం, కూర్చోవడం అన్నీ చేస్తున్నారు చక్కగా. చూసారు ఇప్పుడు బాగున్నారనమాట ముందు కంటేను. తీసుకొచ్చాక ఇప్పుడు 15 రోజులు అయిపోతుంది కదా, బాగానే ఉన్నారు. మాకు తెలిసిన వాళ్ళు అలా వచ్చారనమాట. హాయ్ చెప్తున్నారు, వీడియో తీస్తున్నానని చెప్పేసి హాయ్ చెప్పమంటే చెప్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే అందరం కూర్చున్నాం. కొత్త వలస నుంచి మా ఫ్రెండ్ కూడా వచ్చారండి. అలాగాను ఇంకా అందరికీ టీ అయి పెట్టేసుకొని టీ అయితే తాగేసి, ఇక్కడ ఏంటంటే కొద్దిగా అత్తయ్య ఏమో ఆ సైడ్కి మాత్రం కొద్దిగా నొప్పి వస్తుందంటే నవరత్నాలు రాస్తుంటే అది మా ఫ్రెండ్ వీడియో తీస్తున్నారనమాట. మా మావయ్య గారితో అంటున్నారు, వీడియోస్ బాగా తీసేస్తున్నారా అంటే ఏదో సరదా అని మా మావయ్య గారు మాట్లాడితే అలా నవ్వుతున్నాం అనమాట. ఇప్పుడు చాలా వరకు ఇంప్రూవ్ అయ్యారండి. మనిషిని కూడా పెట్టేసాం అనమాట అత్తయ్య గారి కోసం. అంటే నడవడానికి ఇబ్బంది అవుతుందని ఒక మనిషిని పెట్టాము. వంట అయితే మావయ్య గారు చేసుకున్నారు. అక్కడి నుంచి వచ్చాక ఇక్కడ చూసారా, రెడీ అయితే అయ్యారనమాట. బయటకైతే వెళ్తున్నాము. పాపం సెలవులు వచ్చాక పిల్లలతో అస్సలు మా వారు డ్యూటీ నుంచి వచ్చారు కానీ పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి అవ్వలేదు. సరదాగా బయటకు వెళ్దాము అన్న బోల్డ్ ప్లాన్లు వేసుకున్నాం కదా, అన్నీ అయిపోయాయి కదా, ఇంకెందుకని చెప్పేసి ఇక్కడ అయోధ్య పెట్టారు అంటే బీచ్ దగ్గర అక్కడికి వెళ్దామని చెప్పేసి సరదాగా అయితే బయలుదేరుతున్నాను అనమాట. సరదాగా పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు కదా అని చెప్పేసి అయితే రెడీ అయిపోయి బయలుదేరిపోయాము. ఇక్కడ నేను మా వారు అయితే బండి మీద అయితే బయలుదేరాము. పిల్లలు కూడా వస్తున్నారు. చాలా రోజులు అయిపోయిందండి మా వారితో ఇలా బయటికి వెళ్ళి సరదాగా అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇలాగే కాశీ, అయోధ్య ఇవి అవి తిరగడానికి సరిపోయింది. ఈసారి వచ్చినప్పుడు తిరుపతి అటు ఇటు ఇలా అయిపోయిందనమాట. అసలు ఎక్కడికి తిరగడానికి కానీ అవ్వలేదు బయటికి సరదాగా వెళ్ళడానికి. ఇప్పుడైతే కొద్దిగా సరే అని చెప్పేసి అత్తయ్య గారు కొద్దిగా కోలుకున్నారు కాబట్టి సరదాగా ఇంకా అలా అయితే బయటికి వెళ్ళాము అనమాట పిల్లల్ని తీసుకుని. ఎందుకంటే ఇంకా పిల్లలకి సెలవులు కూడా అయిపోతున్నాయి, ఇంకెక్కడికి వెళ్ళే అవకాశం ఉండదు. ఎందుకంటే బాబు 10th కాబట్టి గేరు వాడుతూ ఉంటుంది. చూసారు ఎంత జనం ఉన్నారో, బండ్లు పార్కింగ్కి అసలు ప్లేసే లేదు. ఇది ఎక్కడంటే పార్కు హోటల్ పక్కనేనండి. అక్కడి నుంచి పార్కు హోటల్ దగ్గర నుంచి బండ్లు అన్నీ పెట్టేసి ఉన్నాయన్నమాట. ఎక్కడ పార్క్ చేయడానికి కూడా ప్లేస్ లేదు. అంటే దీన్ని బట్టి చూడండి ఎంత జనాలు ఉన్నారో. ఎగ్జిబిషన్స్ ఇలాంటివి అసలు ఖాళీ ఉండవు, ఎందుకంటే అందరికీ హాలిడేస్ కాబట్టి. మా వారైతే బండి పెట్టేసి వచ్చేస్తాను, నువ్వు దిగు అంటే సరే నేను దిగిపోయాను అనమాట. దిగిపోయి అక్కడ వెయిట్ చేస్తున్నాను. జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఎక్కువ టైం పట్టేస్తుందేమో అనుకున్నాను కానీ తక్కువ పట్టింది. ఇక్కడ ఏంటంటే మా వారు పువ్వులు అయితే తీసుకున్నారండి. పువ్వులు తీసుకుంటే పెట్టేయమని చెప్పేసి అంటే పెడుతున్నారనమాట. ఇవి చిన్న చిన్న హ్యాపీనెస్ని ఇస్తాయి కదా లైఫ్లో, చిన్న చిన్నవి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఇలా పువ్వులు పెట్టించుకోవడం అవి ఇవి. ఇక్కడైతే లోపలికి ఎంటర్ అయితే అయిపోయాం అనమాట. చెప్పులు అయితే బయట వదిలేయాలండి, చెప్పులు వేసుకుని లోపలికి వెళ్ళట్లేదు. మేము బండి దగ్గర వదిలేసాం అనమాట. టికెట్లకి కౌంటర్స్ ఉన్నాయి. జనాలు కూడా ఉన్నారు కానీ తొందర తొందరగా అయిపోతుంది. తొందరగా టికెట్స్ తీసుకున్నాం. 50 రూపాయలు అనమాట టికెట్. ఇలా మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. పిల్లలు కూడా వెళ్తున్నారు, అలా ముందు నడుస్తున్నారు. నేను మా వారు అయితే వీడియోస్ తీస్తున్నాను కదా, అలా నడుస్తున్నాము నెమ్మదిగా మాట్లాడుకుంటూ. చాలా రోజులు అయిపోయింది నిజంగానే సరదాగా ఇలా వెళ్ళి. చాలా బాగుందండి అది అయోధ్య సెట్టింగ్ అయితే మాత్రం. అక్కడ టెంపుల్ రియల్గా ఉన్నట్టే ఉంది అనమాట. బాగుంది. ఓపెన్ ప్లేస్ తొందరగా కూడా అయిపోతుంది. ఇక్కడ రాముల వారిది బాణం అయి పెడుతున్నారనమాట. అదే వీడియో తీసాను. ఇక్కడ చూసారు బీచ్ అలలు ఒక పక్క, అయోధ్య దర్శనం ఒక పక్క, సూపర్ అనిపించింది అనమాట. అక్కడ అయోధ్యలో వెళ్ళినా కూడా అంత లైను, ఎంత జనాలు ఉన్నా సరే అలా పంపించేస్తున్నారు. ఇక్కడ కూడా సేమ్ అండి, లైన్ కట్టి వెయిట్ చేసి అవి ఏమీ లేదు. మీ చాక్లెట్ వినాయకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే మినిమం 2 గంటలు పట్టింది అక్కడ లైన్ లోపలికి వెళ్ళినప్పటికీ. ఇక్కడైతే అలా ఏమీ లేదు, ఎంత జనం ఉన్నా సరే అలా లోపలికి పంపించేస్తూనే ఉన్నారు. ఆగడాలు అవి ఏమీ లేవు. అందరూ ఏంటంటే ఫోటోలు అవి తీసుకోవడానికి అవుతున్నారు తప్ప లైన్ వల్ల ఏం లేదండి. ఇక్కడ తొందరగా దర్శనం అయిపోతుంది. బాగుంది, చాలా బాగుంది. స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఇలా పెట్టారనమాట, చూసారా, బాగుంది. ప్రతిదీ అలా వీడియోస్ తీసాను. లోపలికి వెళ్ళాక వీడియోస్ తీయకూడదు అనేసి చెప్తున్నారు వాళ్ళు, ఆ వీడియోస్ ఫొటోస్ తీయొద్దని. కానీ ఎవరు ఊరుకోవట్లేదు, అందరు ఫోటోలు వీడియోలు తీస్తున్నారు. అలాగే నేను చిన్న వీడియో అయితే తీసాను అనమాట లోపలికి వెళ్ళాక కూడాను. పిల్లలు అదిగో మా పిల్లలు ఇద్దరు, నేను మా పాప బ్లాక్ వేసాను అనమాట. మా అబ్బాయి మా వారైతే వైట్ వేసారు. అలా కాంబినేషన్ పెట్టుకున్నాం అనమాట బట్టలు. బాగుంది చూసారు అయోధ్య. అది ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను నేను. ఫొటోస్ ఆ వీడియో తీయనివ్వలేదు, అందుకని నేను వీడియో తీయలేదు. ఇంకా తిడతారని చెప్పి భయంతో తీయలేదు లోపలికి వెళ్ళాక. ఇక్కడ పైనంతా బాగుంది. ఇక్కడ ఏంటంటే మా వారు హనుమాన్ చూసావా బాగుందని చెప్పి చెప్తున్నారనమాట. అదే మళ్ళీ ఎదురుగా వెళ్ళి దండం పెట్టుకొని అప్పుడు బయటకైతే వచ్చాను అనమాట. బయటకు వచ్చేసి వీడియో అయితే తీస్తున్నాను. మా పాప ఫొటోస్ తీయించుకుంటుంది. సరే అని చెప్పేసి నేను అలా బయటకైతే వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే పులిహోర లడ్డు కౌంటర్లు కూడా ఉన్నాయండి, ఆ ప్రసాదం కూడాను. సరే అని చెప్పేసి నేను అలా ముందుకెళ్ళాను. పాటలు అవి పాడుతున్నారనమాట, చాలా బాగుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు చూసారు ఫోటోలు, అందరు ఫోటోలు వీడియోస్ తీసుకుంటూనే ఉన్నారు, అందరు బిజీగాను.
కడు వేడుకై ఉండే ఉయ్యాల.
ఇక్కడ.
కమలాసనాదులకు కన్నులకు పండుగ గణుతింపనరుదాయ ఉయ్యాల. కమనీయమూర్తి వెంకటశైలపతి నీకు కడువేడుకై ఉండే ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందు అలవాటు చేసెని ఉయ్యాల.
ఇక్కడ వాళ్ళు ఎంత బాగా పాడుతున్నారండి, చాలా బాగా అనిపించింది. కాస్త అదే వీడియో తీసాను అనమాట. ఇక్కడ ఏంటంటే నేను అక్కడ వీడియో తీసుకొచ్చేలోపు ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి పులిహోర అయితే తీసుకొచ్చాడు. అదే పులిహోర అయితే తింటున్నాం అనమాట. ఏదైనా గుడి గుడిలాగా భావిస్తాం కాబట్టి అక్కడ పులిహోర అయితే తీసుకుని తిన్నాము. కొద్దిగా బాగుంది, టేస్ట్ బాగానే ఉంది. సరే అని చెప్పేసి మా అమ్మాయి పలుకులు ఉంటే తిందండి. పులిహోరలో దేంట్లో అయినా సరే పలుకులు ఉండకూడదు, అవన్నీ ఎంచి వేరి పక్కన పెట్టేస్తుంది. ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి నాకు చాలు అనేసి అంటే నాకు పులిహోర పెట్టారు మా వారు. తినేసి అలా ముందుకు వస్తుంటే పిల్లలేమో కుల్ఫీ కావాలన్నారు. సరే అని చెప్పేసి ఫోటో అనుకొని ఫోజ్ ఇస్తుంది మా అమ్మాయి. ఇక్కడ కుల్ఫీ ఏమో తీసుకున్నాం అనమాట. కుల్ఫీ తీసుకొని అలా తినేసి పిల్లలతో ఇవే కదండి సరదా. పాపం పిల్లలు సెలవులు ఇచ్చారు కానీ ఎంజాయ్ చేయలేదు అస్సలు. మా పాపకి సెలవులు ఇచ్చారు కానీ ఎక్కువ రోజులు ఇచ్చారు తనకైతే. 10th exams అయిపోయాక ఎంజాయ్ ఏం చేయలేదు. కానీ ఇంట్లో ఉండి వంట పనులన్నీ చేస్తుంది ఇప్పుడు. ఇక్కడ ఏంటంటే బయట ఇంకా బండి తీసుకురావాలి కదా, టైం పడుతుందని చెప్పి అలా నడుస్తున్నాం అనమాట ముందుకి. కాసేపు బీచ్లో కూర్చుందాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇక్కడ ఏనుగుని మా పిల్లలు చిన్న పిల్లలు అప్పుడు వెళ్ళి ఇక్కడ ఆడించేవాళ్ళం అండి. అసలు మళ్ళీ తర్వాత ఎన్నో సంవత్సరాలు అయిపోయింది ఆ ఏనుగు దగ్గరికి వెళ్ళి, అసలు వెళ్ళడమే మానేసా అనమాట. బీచ్కి వెళ్ళిన స్టార్టింగే అక్కడ కాసేపు బీచ్లోకి వెళ్ళడం, ఆడుకోవడం, వచ్చేయడం అవుతుంది. చూసారు ఎంత ప్రశాంతంగా ఉందో బీచ్ దగ్గర మాత్రము. వెళ్ళి కాసేపు కూర్చుందాం అనుకున్నాము కానీ అప్పటికే లేట్ అయిపోయింది బాగాను. ఇంకా మళ్ళీ నైట్ బయట భోంచేసి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా బీచ్ లోపలికి కూడా వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్దాం కదా అనేసి. ఇక్కడ ఏంటంటే మా వారు బండి అయితే పార్క్ చేసి వస్తున్నారు. పాపం అతనికి బయట ఇలాంటివి ఇష్టం ఉండనే ఉండవు, బయట ఫుడ్ అవి ఇవి మా వాళ్ళు వస్తూనే ఉంటారు. అనిపిస్తుంది ఇబ్బంది పెడుతున్నామని, కానీ రోజు ఇంట్లోనే కదా వండుతున్నామా అని చెప్పి అదొకటి ఫీలింగ్ వస్తుంది, సరదాగా వెళ్ళి తినాలి కదా అని. కానీ ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు పాపం, కానీ తప్పక వచ్చారు. ఇక్కడ ఏంటంటే పిల్లలు గేమ్స్ ఆడడానికి కూడా ఆ పేపర్ మీద ఇచ్చారనమాట. అదే చూపిస్తున్నాను. జిఎస్ అండి ఆ హోటల్కి అక్కడికి వెళ్ళాము జగదంబ దగ్గర. ఇక్కడ ఏంటంటే ముందుకు మా వారికి జలుబు చేసిందని సూప్ అయితే చెప్పానమాట. సూప్ బాగుంది, అతనికి నచ్చింది. తర్వాత ఏమో స్టార్టర్ ఏమో చిల్లీ ఫ్రాన్స్ ఏదో చెప్పారు వీళ్ళు, అవి బాగుంది. అక్కడ ఏంటంటే ఎక్కువ చాలాసార్లు మేము తిన్నది ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ అండి, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మా అమ్మ ఎక్స్ప్రెషన్స్ చూసారా, మిర్చి తినేసింది, అరుస్తుంది అనమాట, కారం కారం గోలాడుతుంది. అన్నం తినలేదు కానీ మిర్చి తినేసిందంట. సరే అని చెప్పేసి డ్రింక్ కూడా చెప్పాను, చల్లగా తాగుతుంది కదా అని చెప్పేసి డ్రింక్ కూడా చెప్పాను అనమాట. బిర్యానీ ఉన్నప్పుడు డ్రింక్ కూడా ఉండాలి కదా. ఇలా అయితే మేము ఫుల్ ఎంజాయ్ చేసామండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.